వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో నాశనం చేయడానికి ఏదన్నా ప్రతిపక్షాల వైపు నుంచి ఏదైనా పథకం ప్రారంభమైందా? ఇలా దీని మీద రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి. ముందు ప్రధానంగా Vijay Sai Reddy ఎందుకు రాజీనామా చేశారు? మనం ఇంత ముందు వీడియోలో చెప్పుకున్నట్టే ఏబిఎన్ రాధాకృష్ణ తొలి పనుకుల్లో కొన్ని కామెంట్స్ చేశారు ఆయన మీద. నువ్వు నన్ను కలిశావు, బీజేపీతో ఎంపీలని బేరం పెట్టావు, ఈ కామెంట్లన్నిటికి కూడా ఆయన ఏమి ఖండించలేదు, మౌనంగా ఉండిపోయారు. ఆ ఆరోపణలు ఒక పక్క అయితే మరికొన్ని రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి. ఆ కథనాల మీద కాకినాడ పోర్టుకు సంబంధించి కేవీ రావు నా తల మీద గన్ పెట్టి పోర్టు లాక్కున్నాడు జగన్ అన్నంత ముందు ఆయన సిబిసిఐడికి ఒక రిపోర్ట్ ఇచ్చారు Vijay Sai Reddy మీద, వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి మీద. ఆ కేసుకు సంబంధించి ఈడీ ఎంటర్ అయ్యి ఆయన మీద విచారణ ప్రారంభించింది. ఆ ఈడీకి సంబంధించి విచారణ ప్రారంభంగానే అది తన అల్లుడికి సంబంధించిన వ్యాపారాలకు ఇబ్బంది అవుతుంది అని ఆయన ఒత్తిడికి లోనయ్యారని ఒక కారణం చెప్తున్నారు. అందులో భాగంగానే ఈ మధ్య మొన్న మనం మరొక వీడియోలో చెప్పుకున్నాం, అది రాజీ కుదిరిపోయింది, ఆ పోర్టును తిరిగి ఇచ్చేశారు, ఆ డబ్బు వెనక్కి తీసుకొని తిరిగి కేవీ రావుకి ఆ పోర్టు ఇచ్చేశారని. అయితే ఆ సందర్భంగా ఆ రాజీకి సంబంధించి ఆయన కొంత ఒత్తిడికి లోనైనట్టుగా చెప్తున్నారు. అది ఒక కారణం అయి ఉండొచ్చేమో అని ఊహాగానాలు. అది కాకుండా జగన్తో కలిసి ఆయనకు సంబంధించి అనేక కేసులు ఉన్నాయి ఇప్పటి వరకు. ఆ కేసులు ఆయన ఏటీగా ఉన్నారు. ఆ కేసులన్నీ కూడా ముగింపు దశకు వస్తున్నాయి. ఇప్పుడు ఇది ఈడీ కేసు ఒకటి కాకినాడ పోర్టుకు సంబంధించి, జగన్ కేసులకు సంబంధించి అవన్నీ కూడా ముగింపుకు వస్తున్నాయి. ఈ కేసులన్నిటి విషయంలో ఆయన నిస్సహాయంగా ఉన్నారు. జగన్ ప్రభావం ఇప్పుడు అక్కడ లేదు కనుక, తెలుగుదేశం ప్రభావం, బీజేపీ ప్రభావం ఉంది కనుక ఆ కేసులకు సంబంధించి ఆయన ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. తర్వాత రెండోది, ఈయన వైఎస్ఆర్సీపీ ఉన్నంతకాలం కేంద్రంలో చక్రం తిప్పాడు, కేంద్రంలో బీజేపీతో సంబంధాలు ఏర్పడటం, మొత్తం అందరినీ సమన్వయం చేయటం అన్నీ కూడా ఏం చేతిలో ఉన్నాయి. ఎప్పుడైతే అధికారం కోల్పోయిందో వైఎస్ఆర్సీపీ, ఈయన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉండి ఈయన పార్టీకి బాగా డ్యామేజ్ చేశాడని చెప్పి కార్యకర్తలు అసంతృప్తి వ్యక్తం చేశారు. పార్టీకి సంబంధించి ఈయనకు కొంచెం గ్యాప్ వచ్చింది. ఇప్పుడు బీజేపీతో సంబంధాలు అనిపోయింది వైవి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డికి అప్పగించడంతో ఈయన కొంచెం అసంతృప్తిగా ఉందనే ఒక వాదన ఉంది. తర్వాత ఈ మధ్య వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన ముగ్గురు రాజ్యసభ సభ్యులు తెలుగుదేశం పార్టీకి అవసరంగా రాజీనామా చేశారు. ఆ సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుచుకోవడానికి వీలుగా. ఆ రాజీనామా చేసిన వ్యవహారంలో ఈయన పాత్ర ఉందని చెప్పేసి పార్టీ అనుమానిస్తుంది, అంటే Jagan Mohan Reddy అనుమానిస్తున్నాడు.
తర్వాత ఇప్పుడు అయోధ్య రామిరెడ్డి రాజీనామా చేస్తాడనగానే ఎప్పుడైతే మనం ముందు అనుకున్నట్టుగా జగన్ మీద ఒక గేమ్ స్టార్ట్ అయిందా అన్న అనుమానాలు బాగా స్ప్రెడ్ అయినాయి. అయితే అయోధ్య రామిరెడ్డి ఫారిన్లో ఉన్నారు, ఆయన తను రాజీనామా చేయట్లేదు పార్టీకి, ఇదంతా కూడా రూమరు, నేను ఇండియా వచ్చినాక మీడియా ముందుకు వస్తానని చెప్పి ఆయన ప్రకటించారు. ఇంకా ఇందులో చిట్ట చివరి ట్విస్ట్ ఏంటంటే ఈ ఎప్పుడైతే ఈయన Vijay Sai Reddy రాజీనామా చేశారు కనుక ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఇక జగన్కి అనుకూలంగా ఉండరు, జగన్కి సంబంధించిన అన్ని కేసుల్లో కూడా అప్రూవర్గా మారిపోతారు. ఆ కేసులన్నీ బలపడి జగన్ మెడకు చుట్టుకుంటాయి. దానివల్ల ఆయన పులివెందులకు సంబంధించిన ఆ గెలుపులో డిస్క్వాలిఫై అవుతారు, పులివెందుల్లో తిరిగి ఉప ఎన్నిక వస్తుంది అని చెప్పేసి బీటెక్ రవి చెప్పడం ఇది ఒక ట్విస్ట్. టోటల్గా ఈ సంఘటనలన్నింటినీ కూడా వైఎస్ఆర్ పార్టీని కొద్దిగా కుదుపు కుదిపినట్టుగా ఉన్నాయి. అయితే Vijay Sai Reddy గ్రౌండ్ లెవెల్ నాయకుడు కాదు, ఆయన మాస్ లీడర్ కాదు కనుక వైఎస్ఆర్సీపీ పార్టీ అంతగా పెద్దగా దీని గురించి పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదేమోనని కూడా కొంతమంది అంటున్నారు.